ఆంధ్రదేశంలో స్వామీజీలు కూడా ప్లేట్ ఫిరాయిస్తున్నారు, రాజకీయ పార్టీలు మారుస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నం శారదాపీఠం స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి కంప్లీట్గా ప్లేట్ ఫిరాయించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు.
నేను chandrababu ని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా chandrababu గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటాను ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశారు. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా, chandrababu గెలవడం చాలా సంతోషమని. అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. chandrababu అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తోటి నాకేమీ సన్నిహిత సంబంధాలు లేవు, నాకేమీ ప్రత్యేకమైన అభిమానం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ గవర్నమెంట్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ సరిగ్గా పనిచేయలేదు. శ్రీశైలం ఆలయంలో ఏవో కొన్ని పూజలు నిర్వహించకూడని పూజలు నిర్వహించారు. అదేవిధంగా తిరుమల ఆలయంలో అక్కడ ఉచిత ప్రసాదం పెట్టిన దాంట్లో తృణధాన్యాలు ఏవో పెట్టారు, అది మరి సాంప్రదాయాలకి విరుద్ధం అన్నట్టుగా రకరకాల తప్పులు కూడా వెతికాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. సో ఇంతకీ స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి గారు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నేనేమి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గతంలో చాలా దగ్గర కాదు, chandrababu నాయుడు గారికి అసలే వ్యతిరేకం కాదు అని చెప్పడానికి ప్రయత్నించాడు. ఎందుకు అలా చెప్పుకోవాలి అసలు? ఒకరికి అనుకూలమని కానీ ఒకరికి వ్యతిరేకమని కానీ. ఎందుకంటే శారదాపీఠం కానివ్వండి, స్వరూపానందేంద్ర సరస్వతి గారు కానివ్వండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి రాజగురువుగా ఒక పేరు తెచ్చుకున్నారు. అది ఎవరో పొరపాటున అనుకున్న విషయం కూడా కాదు. ఆ రకమైన మెసేజింగ్ని ఆయనే ఇచ్చాడు. ఆ రకమైన ప్రచారం రావడానికి ఈ శారదాపీఠం అధిపతి కూడా తన కాంట్రిబ్యూషన్ తాను చేశాడు. అప్పట్లో ఎప్పుడు అనలేదు మీరు ఇట్లా అనుకోవద్దు, నేనేమి రాజగురువును కాదు జగన్మోహన్ రెడ్డి గారికి అనే మాట ఎన్నడూ చెప్పాలి అప్పట్లో.
నిజానికి అప్పట్లో ఆయన చాలా ఎంజాయ్ చేశాడు ఆ ప్రచారాన్ని. ఎక్కడికి వెళ్ళనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వరూపానందేంద్ర సరస్వతి దగ్గరికి చాలాసార్లు వెళ్ళారు. అది విశేషం. ఆయన మామూలుగా పెద్దగా హిందూ స్వాములు, బాబాలు ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టుగా గతంలో లేదు. ఎవరో మధ్యవర్తులు కల్పించి శారదాపీఠంతో సంబంధాలు ఏర్పరిచారనుకోండి, కానీ ఆ తర్వాత కూడా చాలాసార్లు వెళ్ళడం, ఆయనకి చాలా వంగి వంగి నమస్కారాలు చేయటం, ఆయనతో పాటుగా వైసీపీలో ఉండేటువంటి పెద్దవాళ్ళు వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, ఇతరులు చాలామంది పదే పదే ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయనతో ఏదో సంభాషించటం, లేకపోతే ఆయనకి మరి విధేయులుగా ప్రకటించుకోవడం, ఆ ఫొటోస్ అన్నీ బయటికి రావడం చాలాసార్లు జరిగింది. మామూలుగా అయితే వాళ్ళ వ్యక్తిగతం అనుకోండి, ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ ప్రభుత్వం తరఫున ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా ఇచ్చారు శారదాపీఠానికి, అదేవిధంగా స్వరూపానందేంద్ర సరస్వతి గారికి. దానికి సంబంధించి జీవోలు కూడా వచ్చినాయి గతంలో. సో ఈ కారణాల చేత ఈయన రాజగురువు అనేటువంటి ఒక పేరు వచ్చింది. ఇప్పుడు ఆ పేరుని పోగొట్టుకోవడానికి స్వరూపానంద గారు చాలా కష్టపడుతున్నారు. స్వామీజీలకి ఇవన్నీ అవసరమా? అసలు అలా చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? దీనికి ఒక కారణం ఉండి ఉంటుంది. స్వరూపానంద గారు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వానికి చాలా దగ్గర అనే మాట వాస్తవం. ఆ వాస్తవాన్ని దాచిపెడదాం అనేటువంటి ప్రయత్నం. రెండవది, గతంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేశారు ఈయనకి? విశాఖపట్నానికి అవుట్స్కట్స్లో ఉండేటువంటి కొత్త వలస గ్రామంలో 15 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాసి ఇచ్చింది స్వరూపానందేంద్రకి. అదేవిధంగా తిరుమలలో ఆయనకి అప్పుడెప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి భూమి ఇచ్చాడు శారదాపీఠానికి 2006-7 ఆ ప్రాంతంలో. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడంటే శారదాపీఠం ఆక్రమించినటువంటి దాదాపు 4850 చదరపు అడుగుల స్థలాన్ని రెగ్యులరైజ్ చేస్తూ జీవో ఇచ్చాడు. సో కొత్త వలసలో 15 ఎకరాలు, తిరుమలలో దాదాపు 5000 చదరపు అడుగులు, వీటికి సంబంధించి జీవోలు కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వీటన్నిటినీ ఇప్పుడు తవ్వి తీస్తారేమో అనేటువంటి భయం అన్నమాట. నిజంగా ఆశ్చర్యం, స్వామీజీలకు కూడా ఇంత మెటీరియలిస్టిక్ యాటిట్యూడ్ ఉండటం. అసలు రాజకీయ నాయకులతోటి అంత దగ్గర సంబంధాలే పెట్టుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఎవరైనా వచ్చి నమస్కారం పెట్టుకుంటే ఆశీర్వదించి పంపించాలి అంతే. కానీ స్వామీజీలు కూడా ఇవాళ రేపట్లో పొలిటికల్ పవర్ కావాలి వాళ్ళకి, క్లౌట్ కావాలి వాళ్ళకి, పలుకుబడి కావాలి ప్రభుత్వంలో. ఎందుకు అంటే ఇదిగో ఇట్లా స్థలాలు తీసుకోవడానికి, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకోవడానికి, ఏదో రకమైనటువంటి లబ్ధి పొందటానికి. ఇప్పుడు దానికి సంబంధించి చిక్కుల్లో ఏమన్నా పడతామేమో ఈ కొత్త ప్రభుత్వంలో. ఆయన ఒక మాట అన్నాడు స్వరూపానంద, ఏమిటంటే ఎందుకు పెడుతున్నాను ఈ ప్రెస్ మీట్ అంటే నేను భయపడి పెట్టడం లేదు కొత్త ప్రభుత్వం వస్తోందని. ఎవరెవరో ఏదో చెప్పొచ్చు వాళ్ళకి, అవన్నీ నిజం అనుకోవచ్చు కొత్త ప్రభుత్వంలో ఉన్న పెద్దవారు, అందువల్ల ఈ విషయాలన్నీ చెప్తున్నాను నేను. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారితో నాకు ప్రత్యేకమైన సంబంధాలు లేవు, ఇన్ఫ్యాక్ట్ ఆయన చాలా తప్పులు చేశాడు, chandrababu నాయుడు గారు అంటే నాకు చాలా గౌరవం, గతంలో కూడా గౌరవం, ఇప్పుడు కూడా గౌరవం, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నాడు. సో అల్టిమేట్గా ఏమిటంటే స్వరూపానంద మిగతా రాజకీయ నాయకుల మాదిరిగానే ప్లేటు ఫిరాయించి కొత్త ప్రభుత్వం యొక్క ఆదరణ పొందాలి, వాళ్ళ గుడ్ బుక్స్లో ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఆయన మాట్లాడిన ఈ మాటల ద్వారా సుస్పష్టం.